ఈరోజు ముఖ్యంగా ఈ పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, పెద్దలు, గౌరవనీయులు శంకర్ గారు గతంలో ఒక ప్రెస్ మీట్ పెట్టి వ్యక్తిగతంగా నా పేరు ఎత్తి మేయర్ గారు నన్ను ఏదో తిట్టారని, ఆయన నన్ను చెప్పుకోలేని రీతిలో మాట్లాడారని చెప్పేసి మాట్లాడి ఉన్నారు. దానికి సరైన సమాధానం ఆ రోజే చెప్పిన వారికి, అయ్యా మేయర్ గారు మమ్మల్ని ఎటువంటి చిన్న మాట కూడా అనలేదు, ఆయనకు ఆయన కుటుంబంతో మాకు ఉండేటువంటి సాన్నిహిత్యం అంతా కూడా నేను పాత్రికేయ సమావేశంలో వివరించాను. కానీ మళ్ళా నిన్న ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు మా ఎమ్మెల్యే అంజద్ బాషా గారు ఇచ్చినటువంటి కౌంటర్లో ఒకవేళ సంపత్ కుమార్ను కానీ మేయర్ గారు తిట్టకుంటే బైబిల్ మీద ప్రమాణం చేసి చెప్పమను, మా కుటుంబం అంతా వాళ్ళ ఇంటి దగ్గర మోకరిల్లుతామనే మాట మళ్ళా కూడా మాట్లాడి ఉన్నారు. వారికి నేను మళ్ళా సూటిగా ఒకటే చెప్తున్నాను, మేయర్ గారి కుటుంబంతో మాకు వ్యక్తిగత సంబంధం, వ్యక్తిగత సాన్నిహిత్యం బాగా ఉంది. ఎందుకంటే ఈ వైపు ఉండేదంతా మాలలు, ఇక్కడ అందరూ కూడా వాళ్ళ అన్న సతీశయ్య దగ్గర పనిచేసుకునే వాళ్ళు, వాళ్ళ నాయన నాగమునే కాలం నుంచి కూడా వారితో మాకు మంచి సంబంధాలు ఉన్నాయి. వాళ్ళ ఇంట్లోకి చనువుగా వెళ్ళేంత చనువు మాకుంది. మేయర్ గారు కేవలం ఆ రోజు జరిగినటువంటి సందర్భంలో ఇది సందర్భం కాదు, ఇది చాలా సెన్సిటివ్ విషయం, ఇప్పుడు కాదు తర్వాత మాట్లాడదాం అనే మాట మాత్రమే అన్నాడు. కానీ ఆయన ఏ ఒక్క మాట నన్ను తిట్టడం కానీ నన్ను దూషించడం కానీ జరగలేదు. ఇదే మాట నేను గతంలో చెప్పాను, మళ్ళా అదే మీకు స్పష్టీకరణ చేస్తున్నాను. ఒకవేళ మీ రాజకీయ ఎదుగుదలకు ఏదైనా మీరు చూసుకోవాలంటే వేరే ఏదైనా కారణాలు వెతుక్కోండి, కానీ ఇది అయితే కారణం కాదు. నేను ఇక్కడే కాదు ఎక్కడైనా కూడా దేని మీదైనా ప్రమాణం చేసి ఈ విషయం చెప్తా. నా రాజకీయ భవిష్యత్తుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దపీట వేసింది. చెప్పాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పడినప్పుడు నేను ఎస్సీసీఎల్ రాష్ట్రంలో ఒక పదవి తీసుకున్నా, అలాగే జిల్లా స్థాయిలో ఎస్సీసీఎల్ కార్యదర్శిగా ఉన్నా, నగర అధికార ప్రతిగా ఉన్నా. అలాగే మా నాయకులు నాకు తెలియని విషయం ఇంట్లో ఉంటే నాకు నీకు మార్కెట్ యార్డు డైరెక్టర్ పదవి అనౌన్స్ చేశాము అని చెప్పి ఇంట్లో ఉన్న నాకు డైరెక్టర్ పదవి కూడా ఇచ్చారు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో దళితులకు ఎప్పటికీ పెద్దపీట ఉంటుంది. కేవలం మీరు రాజకీయ స్వలాభం కోసము ఇటువంటి మాటలు వ్యక్తిగతంగా నా పేరెత్తి మరీ మాట్లాడడం అనేది మంచిది కాదన్నా. మీరు చాలా పెద్దవాళ్ళు, రాజకీయంలో చాలా అనుభవజ్ఞులు, రామారావు కాలం నుంచి మీరు రాజకీయాల్లో ఉన్నారు. మన మాసాపేటలో ఒక మంచి దళిత నాయకులు మీరు.
ఇంతవరకు మీ పార్టీ మీకేం చేసింది? ఫస్ట్ మీ గురించి మీరు చూసుకోండి. నాకు మీరు ఒత్తాసు పలకాల్సిన అవసరం లేదు. సంపత్ కుమార్ అనే వ్యక్తి ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ. జైభీం మాల మహాసేన అధ్యక్షులుగా నేను ఆ రోజు ఒక ప్రోగ్రాం అనేది నిర్వహించిన, దాన్ని వాళ్ళు సున్నితంగా తిరస్కరించారు తప్పనిచ్చి నన్ను ఎవరు ఏ మాట అనేది కూడా అనలేదు. కేవలం ఇప్పుడు మీరు సంపత్ కుమార్ను ఎవరో తిట్టారు, సంపత్ను ఎవరో తిట్టారు అని చెప్పేసి నన్ను వ్యక్తిగతంగా నా పేరెత్తి నా వ్యక్తిత్వాన్ని హననం చేస్తున్నారు. ఇది సరి అయిన పద్ధతి కాదు. మీరు పెద్దవాళ్ళు, మీ కుటుంబంతో కూడా మంచి సంబంధాలు అయితే ఉన్నాయి మాకు. ఎప్పుడూ కూడా మీకు వ్యతిరేకంగా మేమేం మాట్లాడలే, రాజకీయంగా మీతో మాకు ఏ వైరుధ్యం కూడా లేదు. దయచేసి మీరు పెద్దవాళ్ళు, మోకాళ్ళతో క్షమాపణ చెప్తాం, ఇవన్నీ కూడా మీరు మాట్లాడద్దండి. మీకు ఏ విషయమై మీరు అట్లా మాట్లాడారో అదైతే ఖచ్చితంగా అసత్యం. ఇప్పటికీ చెప్తా, ఎప్పటికీ చెప్తా. నా ఈ రాజకీయ అభివృద్ధికి మా మేయర్ సురేష్ బాబు గారే కారణం. మేము కేవలం వైఎస్ ఫ్యామిలీని నమ్ముకొని ముందుకెళ్తున్నాం. ఇంకా చెప్పాలంటే మా స్వస్థలం వచ్చేసి పులివెందుల, వేల్పుల మాది. కాబట్టి ఆ బ్యాక్గ్రౌండ్తో మేము వైఎస్ ఫ్యామిలీకి దగ్గరి వాళ్ళం. వైఎస్ ఫ్యామిలీని నమ్ముకొని రాజకీయాల్లో ఉన్నాము. ఆ కుటుంబంతోనే ఎప్పటికీ నడుస్తూనే ఉంటాం. మీరు చేసేటువంటి ఇటువంటి చౌకబారైనటువంటి మాటలన్నీ కూడా దయచేసి మానుకోండి. ఏదన్నా ఉంటే రండి, అభివృద్ధి గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా మీ పార్టీలో మీరు ఇన్నేళ్ల నుంచి ఉన్నారు. మీ సీనియర్ని బట్టి మీకు రాష్ట్ర స్థాయిలో ఒక చైర్మన్ ఇవ్వాలా, తెచ్చుకోండి. ఒక దళితులుగా ఎంతో సంతోషిద్దాం. ఇంకా ఫండ్స్ తీసుకురండి. మాసాపేట అభివృద్ధి చెందాల్సింది ఎంతో ఉంది. కడపలో దళితులకు సంబంధించిన సమస్యలు దండిగా ఉన్నాయన్నా. ఎప్పటి నుంచో మాసాపేటలో అంబేద్కర్ విగ్రహం పెట్టాలనుకుంటున్నాం. రండి, మీ హయాంలో, మీ ప్రభుత్వ హయాంలో పెట్టండి. నేనే వచ్చి మీకు దండే సన్మానం చేస్తా. అలాగే మన కమ్యూనిటీ హాల్ నిలబడిపోయింది, రండి, మీ ప్రభుత్వమే కదా, నిధులు తెచ్చి దాన్ని కట్టేయండి. పేదవాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే కష్టంగా ఉంది. దీంట్లలో రాజకీయం చూపించండి నాన్న. కేవలం ఏదో నన్ను తీసుకొని మా మేయర్ గారిని చెడ్డ చేయాలి అనేది పూర్తిగా అటువంటివి మీరు మానుకోవాలి. మీరు చెప్పారు కదా, బైబిల్ మీద ప్రమాణం చేసి చెప్పమన్నారు. ఇదిగోండి, నేను నమ్మేటువంటి బైబిల్. ఈ ప్రాంతంలో ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఏంటంటే ఇక్కడే మేము సువార్త కార్యక్రమాలు నిర్వహిస్తాం. నేను పుట్టి పెరిగిన వీధి ఇది. నా వాళ్ళంతా వెనక ఉన్నారు. మా వాళ్ళ ముందర ఇదిగో నేను నమ్మే బైబిల్ పట్టుకొని చెప్తున్నా. మా మేయర్ గారు ఇది సందర్భం కాదు, తర్వాత మాట్లాడదామని మాత్రమే అన్నారు తప్ప నన్ను వ్యక్తిగతంగా తిట్టడం కానీ నన్ను వేరే వేరే మాటలు అనడం కానీ అవాస్తవం. ఆయనకు నాకు మంచి సంబంధం అయితే ఉంది. మీరు అన్నట్లుగానే బైబిల్ మీద ప్రమాణం చేసే చెప్తున్నాను. మా మేయర్ గారు నన్ను పల్లెత్తు మాట అనలేదు. నా రాజకీయ అభివృద్ధికి కూడా మేయర్ గారు వైఎస్ ఫ్యామిలీనే మొత్తం కారకులు.
నిన్నటి దినం మాసాపేట 26వ డివిజన్ ఇన్ఛార్జ్ అయినటువంటి మరి టీడీపీ నాయకులు, మరి కడప చెందిన అనేక మంది టీడీపీ నాయకులు మన ఎమ్మెల్యే గారు మాట్లాడిన విషయాన్ని ఖండిస్తూ చిన్న చౌకబారు మాటలు మాట్లాడడం జరిగింది. నిజంగా అభివృద్ధి గురించి ఎమ్మెల్యే గారు ఎంత స్పష్టంగా వివరించారంటే నిజంగా మీ చెవులల్లో సీసం పోశారా అని చెప్పేసి నేను ఈరోజు మాట్లాడుతున్నా. అభివృద్ధి గురించి ఎమ్మెల్యే గారు స్పష్టంగా ఎంత కడపకు నిధులు తెచ్చారు.
మాజీ ఎమ్మెల్యే. మాజీ ఎమ్మెల్యే.
30 ఏళ్ల ఇండస్ట్రీ అని చెప్పుకుంటున్న చంద్రబాబు నాయుడు పాలనలో కడప ఏమాత్రం అభివృద్ధి పదంలో నడిచిన దాఖలాలు లేదు. ఎప్పుడైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారో ఆ మహనీయుడు దయ వల్ల కడప ప్రాంతము కొంత సుందరీకరణలో భాగంగా అభివృద్ధి చెందడం జరిగింది. ఆ తర్వాత 14 సంవత్సరాలు టీడీపీ గవర్నమెంట్ ఉంది. ఆ తర్వాత ఆయన మరణానంతరం టీడీపీ పాలనలో రాయలసీమను సైతం పట్టించుకున్న దాఖలాలు అయితే చంద్రబాబు నాయుడు లేడు. అతను కూడా రాయలసీమ వాసే అయినప్పటికీ కడప ప్రాంతంలో ఎటువంటి అభివృద్ధిని పనులు చేసిన దాఖలాలు మీ టీడీపీ చరిత్రలో లేవని ఈ పత్రికాముఖంగా తెలుస్తున్నాం. మీరు చిన్న చిన్న విషయాలు ఏదో బుగ్గవంక సుందరీకరణ మరి సీసీ కెమెరాలు పెట్టించామని చెప్పి అదే అభివృద్ధి అన్నట్టు ప్రజలకు చెప్పడం ఎంతమంది సమంజసం? ఎన్ని లక్షల రూపాయలు మీరు ఆ బుగ్గవంక సుందరీకరణకు సీసీ కెమెరాలకు ఖర్చు పెట్టింటారు?
గడ్డి తీస్తుంది గడ్డి.
మేము పెట్టిన వేల కోట్లలో ఖాళీ దూలెంత డబ్బు కూడా మీరు కడప అభివృద్ధికి పెట్టలేదు. ఊరికే మాటలు మాట్లాడడము, ప్రజలను మభ్యపెట్టడం, అన్నా క్యాంటీన్లు అనడం, గ్యాస్ ఇప్పించామండం, పింఛన్లు పెంచామండం. మేము చేసిన నవరత్నాల్లో ప్రజలు ఎంత హర్షించారో, ప్రజలు కరోనా టైంలో కూడా ఆ నవరత్నాల రూపాల్లో వాళ్ళ కుటుంబాలను ఏ విధంగా పోషించుకున్నారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఈరోజు మీ ప్రభుత్వాన్ని చీకొడుతున్నారు. 18 నెలల కాలమైంది, ఇంకా 2 సంవత్సరాలు పూర్తవుతుంది. ఇంతవరకు మీరు ఇచ్చిన హామీలు ఏమాత్రం నెరవేర్చలేని పరిస్థితి. తూతు మంతనంగా 2 చేసి వాటల్లో కొన్ని ఎగరగొట్టి ప్రజలను కళ్ళకు గంతలు కట్టి ధృతరాష్ట్ర పాలన చేస్తున్న పరిస్థితి మీది. నిజంగా ఈరోజు ఒకటే చెప్తున్నాం, మేము చేసిన అభివృద్ధిలో ఇసుకంత అభివృద్ధి కొన్ని మీరు చేయలేదు అనేది ఇది వాస్తవం. ఇది మేము చెప్పడం కాదు, యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా కోడైకుస్తున్నారు. వచ్చే ఎలక్షన్లో ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పి తరిమి కొట్టే పరిస్థితి వస్తుందని చెప్పి ఈ పత్రికాముఖంగా తెలియజేస్తాం.